స్టేజ్ పైకి పేర్లు గుర్తులేవు కాబట్టి దయచేసి. మరొక అమ్మగారు, పాస్టర్ అమ్మగారు ఎవరున్నారు? సంతోషంగా జెడ్పీటీసీ, కామారెడ్డి జెడ్పీటీసీ గారు మన మధ్యలోనికి రావాల్సి, స్టేజ్ పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఎంపీపీ గారు వేదిక పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. వైస్ ఎంపీపీ గారు పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి క్రిస్మస్ కమిటీలో ఉన్నటువంటి వారిని కూడా ఒక ఇద్దరు ముగ్గురిని పైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు శాల్వ సన్మానం అది చేయాలి కనుక. అలాగే మరి ఎవరు?
వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దానిని మడి మీద కొట్టుదువని చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చే. ప్రభు పరిశుద్ధుడా, వందనాలు. ఈ ప్రత్యేక ఈ సమయం, ఈ దినం కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాము తండ్రి. నడిపించబడిన దైవ జనులను బట్టి, సంఘములను బట్టి, నా తండ్రి, అధికారులను బట్టి మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాం. నా ప్రభు, ఇంతవరకు దైవజనులు
ఒసగుతున్నారు. అది మనము తెలుసుకోవాలి. మరి దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? చెప్పండి. మనల్ని, పాపుల్ని రక్షించడానికి. ఇంకొక ఆయన వచ్చినది, సిస్టర్స్ కూడా వచ్చారు. FCC sisters, Francis Clarist Congregation, వాళ్ళ పేరు Francis Clarist Congregation. So మనమందరము క్రిస్మస్ కొనియాడాము. నేను కేరళలో పుట్టి వచ్చాను, కానీ